హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. medhaswiని మేము డీమార్ట్ తీసుకెళ్ళామండి షాపింగ్ కోసం. అసలు ఫుల్ ఎంజాయ్ చేసింది. చూడండి ఎట్లా చేస్తుంది, ఏం చేస్తుంది అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ లిఫ్ట్ ఎక్కామండి. లిఫ్ట్లో అయితే అట్లాగే చూస్తుంది. ఆ తర్వాత బాస్కెట్లో కూర్చోబెట్టాము. కూర్చోబెడితే ఆమె ఫుల్ ఎంజాయ్ చేస్తూ అందరినీ చూస్తూ ఫుల్గా నవ్వుతుంది అసలు. చూడండి, మేము బిస్కెట్ ప్యాకెట్లు బిస్కెట్స్ బా బాస్కెట్లో వేస్తున్నామని ఆమె కూడా అది చూస్తూ అరుస్తూ ఉంది, అది కావాలి అనేసి. చూడండి, ర్యాక్స్లో నుంచి పట్టి లాగేస్తుంది కూడా కొన్ని వస్తువులను అయితే. ఆ లాగేసి సరే అని చెప్పి ఇలా కాదు అనేసి నేను ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చానండి. ఆ బిస్కెట్ ప్యాకెట్ని పట్టుకుని అది పట్టుకొని కూడా వేరే బిస్కెట్ ప్యాకెట్ కావాలంటుంది. అట్లా అన్నీ లాగేసుకుంటూ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అండి షాపింగ్లో అయితే. అస్సలు ఏడిపించట్లేదు. ఆ బాస్కెట్లోనే అలాగే కూర్చుంది. కొంతమంది పిల్లలు అయితే అసలు అంతసేపు కూర్చోరు. ఈమెతే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ టూ అవర్స్ వరకు టూ అవర్స్ వరకు షాపింగ్లోనే ఉన్నామండి. కానీ ఆ టూ అవర్స్ అసలు ఏడిపించకుండా బాస్కెట్లో అయితే almost one and half hour వరకు కూర్చుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతసేపు దానిలోనే కూర్చుంటుంది అనేసి. కాసేపు అయితే మేము ఎత్తుకొని తిరిగామండి. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందంటే అసలు జనాలను చూస్తూ ఆమె ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతుంది. చూడండి, బెల్లం ఇచ్చింది ఇచ్చారు మా ఎదురింటి అక్క. సో ఆమెకి తినకి ఆంటీ అవుతుంది. సో ఆ బెల్లం తీసుకొని చేతిలో పట్టుకొని అరుచుకుంటూ అసలు దాన్ని సప్పరిస్తూ బాగా ఎంజాయ్ చేస్తుందండి అసలు. చూడండి, ఇచ్చేసింది అని చెప్పి ఖుషీగా నవ్వుకుంటుంది. అసలు నన్ను చూసి ఎంత బాగా నవ్వుకుంటుందామా, ఏదో ఒకటి చేతిలోకి ఉంది ఉంది అనేసి. ఆ తర్వాత అంతేకాదండి, తర్వాత చాకోస్ ప్యాకెట్ ఇచ్చాము. ఊరికే ప్యాకెట్ ఇస్తే దాన్ని పట్టుకొని నములుకుంటూ కామ్గా అసలు ఇంత ఏడవకుండా ఉందంటే, నేను కొంతమంది పిల్లలు జర్నీలు అంటేనే లేకపోతే అట్లా అంటేనే కొంతమంది ఏడుస్తారు బాగా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయకుండానే అన్ని అన్నిటికీ మాకు సపోర్టివ్గా ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా కానీ జర్నీలకి వెళ్ళినా కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఆమె కూడా. మాకు అంత ఇబ్బంది ఏమీ అనిపించట్లేదు తనతో షాపింగ్కి వెళ్ళడానికి. అసలు ఎక్కడ తీసుకుని ఎంత బాగా కూర్చొని బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఆమె పాటికి ఆమె ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ అట్లాగే ఉంది. కాళ్ళు డ్యాన్స్ అంటే చాలండి, కాళ్ళు ఊపుకుంటూ ఎగురుకుంటూ ఆమె పాటికి ఆమె ఉంటుంది. అస్సలు అల్లరి చేయకుండా ఏమీ అడగకుండా నార్మల్గా ఉంటుంది అసలు. తను ఏదో ఒకటి చూస్తుందని సరే అని చెప్పి బాక్స్ ఇస్తే ఆ బాక్స్ని కాసేపు పట్టుకొని కిందేసేస్తుంది. ఆమె కిందేయడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే కింద పడినవి ఎత్తిస్తారు అనేసి. ఆమె హైట్లో ఉంటే మాత్రం వస్తువులన్నీ కిందనే వేస్తుంది. ఆ తర్వాత సరే అని చెప్పి తీసి పెట్టేసి ఇంక మళ్ళీ తీసుకెళ్తున్నామండి వేరే వేరే దగ్గరికి. అలా తీసుకెళ్తూ ఉంటే అస్సలు కూర్చోను అనకుండా మంచిగా కూర్చుందండి చాలాసేపు అయితే. ఆ తర్వాత తీసుకో అదైతే తీసుకొని వెళ్తూనే ఉంటే కామ్గా వస్తూనే ఉంది అందరినీ చూసుకుంటూ. అంతే కదండి, తను అందరికీ బాయ్ చెప్తుంది. బాయ్ చెప్తూ ఫ్లయింగ్ కిస్లు కూడా ఇస్తుంది. చూడండి ఫ్లయింగ్ కిస్ ఎలా ఇస్తుందో, ఫ్లయింగ్ కిస్లు ఇచ్చుకుంటూ నార్మల్గా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో ఆమె అయితే. బైక్లో కూడా అట్లాగే ఉంటుందండి అసలు, అరుచుకుంటూ బైక్లో కూడా అయితే ఎగురుకుంటూ అందరికీ బాయ్ చెప్పుకుంటూ ఫుల్ ఖుషీగా ఎంజాయ్ చేస్తుందండి అసలు. అసలు షాపింగ్ అంటే తనకి ఎంత ఇష్టమో బయట తిరగడం అంటే అంత బాగా ఎంజాయ్ చేస్తుంది. అసలు యాక్చువల్లీ స్టార్టింగ్లో అయితే ఎవరి దగ్గరికి వెళ్ళేది లేదు. ఇప్పుడిప్పుడు కొంచెం ఎదురింట్లో పక్కింట్లో అట్లా వెళ్తుంది కూడా, జనాల దగ్గరికి వెళ్తుంది. కొంచెం చూస్తే అరుస్తుంది కూడా. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా సైడ్కి వెళ్ళిపోయారు అనుకోండి, ఏదైనా తీసుకోవాలి అనేసి, వాళ్ళు మనతో పాటు రావట్లేదని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ తర్వాత ఇంక ఇక్కడ డ్యాన్స్ అని అనేసి ఇంకా లేస్తుందండి. లేసేసి ఇంకా కూర్చొని అంటుంది. సరే అని చెప్పి అక్క ఎత్తుకున్నారు. ఆ అక్క ఎత్తుకొని కూర్చోబెట్టబోతే ఇంకా కూర్చోవట్లేదు ఎంతసేపటికి. సరే అని చెప్పి ఆ అక్క ఎత్తుకొని అట్లాగే తిప్పారు. ఇంకా తనతోటే ఉంటుంది. కానీ కొన్నిసార్లు దించమండి, దించి కిందకి దోగాడాలి అనేసి అంటుంది. తనకి ఇంకా నడక రాలేదు, సో దోగాడాలి అనుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే తన బర్త్డే ఉంది కదా, సో బర్త్డే లోపలైనా నడుస్తుందేమో చూడాలి. ఇప్పుడిప్పుడు లేసి నిలబడగలుగుతుంది, కానీ ఇంకా నాలుగు అడుగులు అయితే వేయలేకపోతుంది. షాపింగ్ అంతా బాగా అల్లరి చేస్తూ బాగా నవ్వుకుంటూ ఖుషీగా ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. బాగా అల్లరి కూడాను ఆమె. ఎంత అల్లరి చేసినా కానీ మాకైతే సపోర్టివ్గానే ఉంటుంది. మాకు బాగా ఖుషీగా అనిపిస్తుంది. మేము ఫుల్ ఎంజాయ్ చేస్తాం దాంతో. చూడండి, షాపింగ్లో అయితే ఏడవకుండా ఏది ఇచ్చినా పట్టుకొని అసలు బాగా ఇదవుతుంది. అంతే కదండి, బాల్ కావాలంటుంది, బాల్తో ఆడుకోవాలనుకుంటుంది. బాల్ కూడా ఇచ్చాను. అంతేకాదండి, ఇక్కడ నిలబెట్టేస్తే అన్నీ కిందేసేస్తుంది. దానికి ఏది కావాలో తీసుకోవట్లేదు, అన్నీ కిందేయడానికి అయితే ట్రై చేస్తుంది. చెప్పాను కదా, ఏది దొరుకుతుంది అన్నీ కిందేసేస్తుంది. ఆల్మోస్ట్ పిల్లలందరూ అలాగే ఉంటారేమో మేబీ. ఏది దొరికినా కిందేసేసి చూసుకుంటూ పోతుంది. నేను రమ్మన్నానేసి నాకు బాయ్ చెప్తుంది, ఆమె రాదంట, బాయ్ చెప్పి వెళ్ళిపోమ్మంటుంది నన్ను, ఇంకా అక్కడే ఉండిపోతా అన్నట్టుగా చేస్తుంది ఆమె. కానీ మళ్ళీ నేను వెళ్ళిపోతాను సరే బాయ్ అంటే మాత్రం అరుస్తుంది గట్టిగా, అరిచేసి వస్తాను అనేసి అంటుంది. సో అట్లా ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి షాపింగ్లో మాత్రం అస్సలు ఏడవకుండా ఆమె ఇష్టం వచ్చినట్టు తిరుక్కుంటూ అలా ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. అదైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అంటే అందరు kids అయితే అంత సపోర్టివ్గా ఉండరు అనేసి నా ఫీలింగు. అంటే కొందరైతే ఉంటారు, కొందరైతే ఉండరు అనేసి. సో అందుకోసం నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది తను అట్లా ఉంటే. చూసారు కదా మా వీడియోస్ ఎట్లా ఉందో మాతో కమెంట్ చేయండి. మా మీద మా మీద నెక్స్ట్ వీక్ బర్త్డే, బర్త్డేకి కూడా మేము బాగా ప్రిపేర్ అయ్యాము. మా మీద బర్త్డేకి అందరూ విష్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, మాకు అయితే చాలా ఇంకా వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు నడుస్తుందా అనేసి, ఫుల్ ఖుషీగా ఇంకా ఎంజాయ్ చేస్తుంది అనేసి. చూడండి, బాల్ కోసం అయితే కొట్లాడుతుంది బాగా. బాల్ ఇస్తే ఇంకా కామ్గా సైలెంట్గా ఆడుకుంటుంది. అంతేనండి, మా మేధాతో ఫుల్ ఎంజాయ్ అయిపోతుంది, అసలు డే తెలియకుండానే అయిపోతుంది. చూసారు కదా మా వీడియోస్. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.